Physician.
వాడు వాడు డాక్టర్ కానివ్వండి, లేకపోతే ఒక దొంగ కానివ్వండి, లేకపోతే శూద్రుడు కానివ్వండి.
Oh, thief and the doctor is equal.
అంటే వారి ఉద్దేశంలో ఒక ఒక వైద్యుడు, ఒక దొంగ ఇద్దరు ఒకటే.
If the thief and the doctor is equal, do you think that they would have developed this medical mission?
వైద్యుడు మరియు దొంగ ఒకడే అయితే ఏ విధంగా వైద్యం ప్రజలకు వచ్చేదో మీరు చెప్పండి ఇప్పుడు.
I can quote many more examples like this.
ఇలాంటి ఉదాహరణలు వందలు నేను చెప్పగలను.
Same is there with their uh, karma theory.
కర్మ సిద్ధాంతం గురించి కనుక మీరు చదివితే
Charaka Samhita actually dismissed many of the do- many of the diseases as karma, results of the karma.
Charaka సంహితలో ఎన్నో ఉన్నటువంటి ఈ రోగాలను కేవలం కర్మ కారణంగా వచ్చినవి అని చెప్తూ వదిలిపెట్టమని చెప్పింది.
Probably they had an Ayurveda, but Ayurveda could not sustain in India because of the Hindu, the Brahmanical value system that is there.
విలువలు లేని ఈ బ్రాహ్మణవాదం కారణంగా ఒకవేళ ఆయుర్వేదం ఉన్నప్పటికీ అది ప్రజలకు అందకుండా చేశారు.
As doctor said, the value system, it is the missionaries who gave it to India.
Doctor గారు కరెక్ట్గా చెప్పినట్లుగా విలువలు కలిగినటువంటి వైద్యం ఏదైనా వచ్చింది అంటే అది మిషనరీల కారణంగా వచ్చింది.
Now, not only the value system,
కేవలం విలువలు మాత్రమే కాదు,
there was no social consciousness in India.
మన దేశంలో సామాజిక స్పృహ లేకుండా ఉండేది.
Let me quote Baba Sahib Ambedkar.
Ambedkar గారి గురించి చెప్పనివ్వండి.
In the book Untouchables of the or the Children of India's Ghetto,
Untouchables of the Children of India Ghetto అనే పుస్తకంలో
Baba Sahib Ambedkar compares the uh, slavery in America, three hundred years of slavery in America with the thousands of years of uh, injustice, untouchability in India.
మూడు వందల సంవత్సరాలు మరి భా అమెరికా దేశంలో ఉన్నటువంటి నల్లజాతి సోదరుల పైన ఉన్నటువంటి వివక్షను మన భారతదేశంలో కుల ప్రాతిపదికన కొన్ని వేల సంవత్సరాలు ఉన్నటువంటి వివక్షతో లేకపోతే అంటరానితనంతో పోల్చి చెప్పాడు.
In those three hundred years of slavery in America,
మూడు వందల సంవత్సరాల ఆ అన్టచబిలిటీలో అమెరికాలో
there were thousands and thousands of literature written against the slavery by, by the whites,
ఆ బానిసత్వంలో ఉన్నటువంటి వారికి విను వారిని సపోర్ట్ చేస్తూ ఈ తెల్లదొరలకు వ్యతిరేకంగా కొన్ని వందల పుస్తకాలు రాశారు, తెల్లవాళ్లే రాశారు.
because their consciousness pricked.
ఎందుకు అనంటే వారిలో ఉన్నటువంటి విలువలు వాళ్ళని అలా ఉండనివ్వలేదు.
Even when they were doing that injustice, their consciousness pricked because the Bible spoke to them differently.
వారు వారు అలా అన్యాయం చేస్తూ ఉన్నప్పటికీ అదే వ్యవస్థలో బైబిల్ చదివే వారు ఉన్నారు కాబట్టి వారి మానసికంగా వారు ఉండలేకపోయారు, బైబిల్ వారిని కదిలించింది.
And not only that, Baba Sahib Ambedkar goes on to say,
అంత మాత్రమే కాదు, Babasaheb Ambedkar ఇలా ఇలా చెప్తున్నారు.
it is not there in this quote, but it is there in this book.
ఈ ఈ కోట్లో నేను చూపించట్లేదు, కానీ ఆ పుస్తకంలో ఆ మాట ఉంది.
There were many funds created by the whites for the blacks for the upliftment of the slaves.
మరి ఈ బానిసత్వంలో ఉన్నటువంటి నల్లజాతి ప్రజల కోసం తెల్లజాతి ప్రజలు ఎంతో ధనాన్ని వెచ్చించి వారి కోసం వారి వారి బాగోగుల కోసం వారు ఖర్చు పెట్టారు.
And Baba Sahib Ambedkar raises this important question.
Babasaheb Ambedkar గారు ఈ ప్రధానమైనటువంటి ప్రశ్న.